ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులు అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వైఎస్ సతీష్ కుమార్. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాలలో మృతికా శాస్త్రంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం. ఈరోజు మనము పొలం నుంచి మట్టి సేకరణ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ఐదు ఎకరాలకు ఒక మట్టి శాంపుల్ సరిపోతుంది. శాంపుల్ తీసుకోే ముందు పొలం అంతా తిరిగేసి ఒక ఎకరా పొలంలో పది నుండి పన్నెండు చోట్ల మట్టి సేకరించాలి. ఈ మట్టి నమూనా తీసే దగ్గర నేలపై ఉన్నటువంటి గడ్డి, చెత్త, కలుపు అవన్నీ తొలగించి ఒక వి ఆకారంలో నుండి గుంత పదిహేను సెంటీమీటర్ల లోతులో తీసుకోవాలి. ఎందుకు అంటే ముఖ్యంగా మన ఈ వ్యవసాయ పంటలు అయినటువంటి మొక్కజొన్న కానీ వరి కానీ దాదాపు అన్ని పంటల్లో కూడా పదిహేను సెంటీమీటర్ల లోతు వరకు మాత్రమే వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. పదిహేను సెంటీమీటర్ల లోతులో ఒక వి ఆకారంలో తీసి పైనుంచి దిగువ వరకు రెండున్నర సెంటీమీటర్ల మందంలో పల్చని పొర వచ్చే విధంగా మట్టి అనేది మనం తీసుకోవాలి. ఇలా ఒక చోట తీసుకొని అలా పది నుంచి పదిహేను చోట్ల మన మట్టి అన్నది అంతా తీసుకున్న తర్వాత ఒక గోనె సంచి మీద లేదా పాలిథిన్ సంచి మీద ఈ మట్టి గడ్డలు ఏమైనా ఉంటే అవన్నీ చిదిమేసి అన్నిటినీ బాగా కలిపేసి ఈ చతురస్రాకార పద్ధతిలో నాలుగు సమభాగాలుగా విభజించాలి. దీనిని క్వార్టరింగ్ మెథడ్ అంటాం. క్వార్టరింగ్ పద్ధతి తర్వాత మనం తీసుకున్నటువంటి అంటే మట్టి దాన్ని తగ్గించి ఒక ఐదు వందల గ్రాములు వచ్చేంత వరకు మనం తీసుకోవాలి. భూసార పరీక్షలో ఉన్నటువంటి ఫలితాలు కరెక్ట్గా రావాలి అంటే ఈ మట్టి అన్నది పది నుంచి పదహైదు భాగాల్లో తీసుకున్నటువంటి అన్ని రిప్రజెంటేషన్ లాగా ఉండాలి. సో దానికోసం ఈ క్వార్టరింగ్ పద్ధతి ద్వారా నేలని తగ్గిస్తామన్నమాట. తగ్గించే ముందర ఏం చేయాలి అంటే కలెక్ట్ చేసినటువంటి నేలని నాలుగు భాగాలుగా చేసుకొని వాటికి ఒకటి రెండు మూడు నాలుగు లేదా ఏబిసిడి అని లాగా ఇచ్చుకొని ఎదురెదురుగా ఉన్న మట్టి భాగం అనేటువంటి అంటే ఏడి కానీ లేదా ఒకటి లేదా నాలుగు కానీ కలిపేసి రెండు లేదా మూడు భాగము పక్క పెట్టేసాలి. మళ్ళీ ఈ ఒకటి నాలుగు భాగాలని కలిపిన మట్టిని కూడా మళ్ళీ సేమ్ పద్ధతిలోనే క్వార్టరింగ్ చేసుకొని నాలుగు భాగాలుగా చేసుకొని అదే పద్ధతిలో రెండు మూడు సార్లుగా క్వార్టరింగ్ చేసుకొని అరకిలో మట్టి వచ్చేంత వరకు మనం ఈ విధంగా చేయాలి. ఇలా చేసినటువంటి మట్టిని అరకిలో మట్టి ఒక పాలిథిన్ కవర్లోకి తీసుకొని మనము దానికి లేబులింగ్ చేయాలి. ఆ మట్టి ఎక్కడి నుంచి తీసుకున్నాము అంటే రైతు పేరు, రైతు యొక్క చిరునామా, ఆ గ్రామం పేరు, సర్వే నంబరు, అలాగే ఆయన వేసినటువంటి పంటలు, పంటల సరళి, అలాగే రైతులు వాడినటువంటి ఎరువులు, అలాగే తరువాత వేయబోయే పంట ల్యాండ్ మార్క్ ఏమైనా ఉంటే అదన్నీ కూడా ఆ లేబుల్లో రాసి అదే పాలిథిన్ కవర్లో పెట్టేసి దగ్గరలో ఉన్నటువంటి మట్టి పరీక్షా కేంద్రానికి పంపించాలి. ఈ మట్టి సేకరించే టైంలో కొన్ని మనము మెలకువలు పాటించాలి. ముఖ్యంగా ఏమిటి అంటే ఈ మట్టి పరీక్షా ఫలితాలు మనకు కరెక్ట్గా రావాలి అని అంటే చెట్ల కింద కానీ, నీడ ఉన్న దగ్గర కానీ, గట్ల పక్కన కానీ, కంచెల వద్ద కానీ, ఖాళీ బాటల్లో కానీ ఈ నమూనాలు తీయకూడదు. సారవంతమైన చోట్ల కానీ మరీ నిస్సారవంతమైన చోట్ల ఉన్న మట్టిని కూడా కలిపి తీసుకోకూడదు. ముఖ్యంగా ఇంకొకటి సమస్యాత్మక భూములైనటువంటి చౌడు భూములు కానీ, ఆమ్ల నేలలు కానీ, ఉప్పు నేలలు కానీ ఉన్న దగ్గర సారవంతమైన నేలల్ని సమస్యాత్మక నేలల్ని కలిపి తీయకూడదు. సమస్యాత్మక భూముల్లో ఉన్నటువంటి నేల మట్టిని విడివిడిగా తీసుకోవాలి. అలాగే రసాయన ఎరువులు ఎప్పుడైనా వేసినప్పుడు నలభై ఐదు రోజుల వరకు ఆ నేలలో ఈ మట్టి నమూనా అనేది చేయరాదు. అలాగే మట్టి నమూనా తీసే నేలపై ఆకులు చెత్త చెదారం ఉంటే అవన్నీ తీసేయాలి. నీరు ఉన్నప్పుడు నేల నుండి నమూనా తీయకూడదు. ఈ మట్టి నమూనా ఎక్కువ భాగము పంట లేని సమయంలో అంటే ఈ వేసవి కాల సమయంలోనే మాత్రమే తీసుకుంటే మనకి ఈ పరీక్షా ఫలితాలు అనేవి సరిగ్గా వస్తాయి. లేదు అంటే కొన్నిసార్లు పంట ఉన్నప్పుడే తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే మెట్ట ఆరుతడి సేద్యంలో అంటే పైరు పెరుగుతున్న సమయంలో కూడా ఒక్కోసారి నమూనా తీయవలసి వచ్చినప్పుడు ఈ వరుసల మధ్య నుండి ఈ మట్టి నమూనా అనేది సేకరించాలి. అదే కనుక ఇంకొక ఏమంటే సమస్యాత్మక నేల నుండి చౌడు భూముల్లో కనుక మట్టి నమూనా మనం సేకరించాల్సి వచ్చినప్పుడు మామూలుగా మనం సున్నా నుంచి పదహైదు సెంటీమీటర్ల వరకే అనుకున్నాం కదా, కానీ ఇంకా లోతుగా అంటే ఇంకొక పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల లోతులో రెండు నమూనాలు తీసుకోవాలి. జీరో నుంచి పదిహేను సెంటీమీటర్లు ఒక నమూనా, పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్లు రెండో నమూనా. అట్లా చౌడు భూములు లేదా సమస్యాత్మక నేలల దగ్గర రెండు నమూనాలు తీసుకోవాలి. పండ్ల తోటలు కానీ కూరగాయలు అంటే హార్టికల్చర్ క్రాప్స్ అయినటువంటి పండ్ల తోటలు, కూరగాయలు, పూల మొక్కలు, ఔషధ మరి సుగంధ మొక్కల్లో కూడా ఈ నర్సరీస్ దగ్గర కూడా నలభై ఐదు సెంటీమీటర్లు అంటే మూడు అడుగుల వరకు కూడా మనం తీసుకుంటే మనకు మంచి ఫలితాలు అనేవి అందుతాయి అన్నమాట. సాయిల్ ప్రొఫైల్ అంటే మనం ముందుగా చెప్పుకున్నట్టు మట్టి నమూనా అనేది ఎప్పుడు కూడా మొక్క యొక్క వేరు వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది. వ్యవసాయ పంటల్లో అయితే మొక్క వేరు వ్యవస్థ పదిహేను సెంటీమీటర్ల లోతులోనే ఉంటుంది కాబట్టి మనం పదిహేను సెంటీమీటర్ల వరకే తీసుకుంటాం. కానీ పండ్ల తోటలు కానీ హార్టికల్చర్ క్రాప్స్ అన్నీ కూడా దీర్ఘకాలిక పంటలు, అంటే అవి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పైన పడినటువంటి పంటలు కాబట్టి అటువంటి తోటల్లో ఆ వేరు వ్యవస్థ అన్నది చాలా లోతులో వ్యాపించి ఉంటుంది. అంటే వేరు వ్యవస్థ మనకు నూట యాభై సెంటీమీటర్ల నుంచి రెండు వందల సెంటీమీటర్ల వరకు కూడా ఉంటుంది. అంటే నాలుగు నుంచి ఒకటిన్నర మీటర్ నుంచి రెండు మీటర్ల లోతులో వరకు కూడా వేరు వ్యవస్థ అనేది. సో దీనికోసం అన్నది మనం ముఖ్యంగా సాయిల్ ప్రొఫైలింగ్ విధానంలో అంటే మొత్తంగా భూమిని ఒక మీటర్ పొడవు వెడల్పు వన్ ఇంటూ వన్ స్క్వేర్ మీటర్లో తీసుకొని లోతు వచ్చేసి నాలుగు అడుగులు లేదా నూట ఇరవై సెంటీమీటర్లు ఎర్ర నేలల్లో, నల్లరేగడి నేలల్లో అయితే కనుక నూట ఎనభై సెంటీమీటర్లు అంటే ఆరు అడుగుల వరకు కూడా మనము ఈ సాయిల్ ప్రొఫైలింగ్ అనేది చేసి అడుగుకి ఒక మట్టి శాంపుల్ లాగా మనము తీసుకోవాలి. సున్నా నుంచి ముప్పై సెంటీమీటర్లు కానీ లేదా ముప్పై నుంచి అరవై సెంటీమీటర్లు, అరవై నుంచి తొంభై, తొంభై నుంచి నూట ఇరవై అలా అడుగుకి ఒక మట్టి నమూనా లాగా సేకరించుకొని నాలుగు అడుగులకి నాలుగు మట్టి నమూనాలని మనం తీసుకొని ఆ కవర్లలో వేసి రైతు పేరు, అలాగే సేమ్ తండ్రి పేరు, గ్రామము, సర్వే నంబరు, వేసినటువంటి తోట పేరు, అలాగే ఎరువులు ఏమి వేసుకున్నారు అన్నది అవన్నీ చేసుకొని భూసార పరీక్షా కేంద్రానికి పంపిస్తే అప్పుడు ఈ హార్టికల్చర్ క్రాప్స్లో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. చివరిలో నేను చెప్పేది ఏమిటంటే భూసార పరీక్ష అనేది నేల ఆరోగ్యానికి రక్ష. మారుతున్న జీవన పరిస్థితులకు తగ్గట్టు మానవులు కూడా ఎన్నో అనారోగ్యాలకు గురయ్యి ఇంతకుముందు ఆరోగ్య పరీక్షలు అనేవి సరిగ్గా నిర్వహించుకునే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా అందరూ వెళ్ళి ఆరోగ్య పరీక్ష నిర్వహించుకొని వారిలో ఉన్నటువంటి ఏమైనా లోపాలు అంటే బీపీ కానీ, షుగర్ కానీ, ఇంకేమైనా కొలెస్ట్రాల్ కానీ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా డాక్టర్ సూచించినటువంటి మందులు వాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నారు. అలాగే నేలను కూడా రక్షించుకోవాలి. నేలల్ని కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారైనా భూసార పరీక్ష అనేది నిర్వహించాలి. భూసార పరీక్ష నిర్వహించి నేలలో ఉన్నటువంటి పోషకాలు, పోషకాల లభ్యత అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగానే ఎరువుల యాజమాన్యం అనేది నిర్వహించాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాల మరియు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విద్యాలయం వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you very much.